హాయ్ అండి, welcome to Shubhamastu. నేను మా మేనత్త ఛానల్ కోసం ఒక రెసిపీ చేస్తున్నాను. సో ఇవాళ ఏం చేస్తామంటే పిజ్జా చేద్దాము. పిజ్జా ఇది రెడీమేడ్గా దొరుకుతుంది, వీట్ పిజ్జా. యూజువల్గా మైదా ఉంటాయి కదా, కానీ నేను వీట్ తీసుకున్నాను. మైదా అంత మంచిది కాదని చెప్పేసి వీట్ బేస్ తీసుకున్నాను. ఇది పిజ్జా అండ్ పాస్తా సాస్ అని దొరుకుతుంది అది. దీనికి మనం చీజులు వాడతాము. పిజ్జా అంటేనే చీజ్ కదా. సో గౌడా చీజ్ ఒకటి, ఇది ఒకటి మోజరెల్లా చీజ్ ఒకటి, ఈ రెండు చీజులు తీసుకున్నాను. కొన్ని క్యాప్సికమ్, కొన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం పన్నీరు, కొంచెం మష్రూము. సో ఈ పన్నీరు మష్రూమ్లో ఏం చేద్దామంటే మనం కొంచెం ఫస్ట్ ఉప్పు కలిపేసుకుందాము, లేకపోతే అది దీనికి ఫ్లేవర్ పట్టదు. సో కొంచెం ఉప్పు, కొంచెం కారం, మీరు కావాలంటే పెప్పర్ వేసుకోవచ్చు, అవన్నీ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు కారం వేసేసి నేను దీన్ని టాస్ చేసేస్తాను అంతే. వీటిని పైనుంచి మనం పెట్టేసుకోవడమే టాపింగ్స్ లాగా. సో పిజ్జా పైన వేసేవన్నీ టాపింగ్స్ అంటారు కదా. అయ్యో కింద పడింది అంతే. బటన్ మష్రూమ్స్ తీసుకున్నాను. బటన్ మష్రూమ్స్ని ఇలా కట్ చేసేసుకొని అండ్ పన్నీర్ ముక్కల్ని కూడా కట్ చేసేసుకొని ఇలా కొంచెం ఉప్పు కారం పెట్టేసాను. ఓకే, సో ఇప్పుడు పిజ్జా బేస్కి వచ్చి మనం సాస్ తీసుకుందాము. ఇంత సరిపోతుంది. దీన్ని నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది సాస్ కావాలంటే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఈ పిజ్జా సాస్ లేకపోతే టొమాటో సాస్, చిల్లీ సాస్, ఉప్పు, ఈ మూడు కలిపేసుకుంటే ఆల్మోస్ట్ పిజ్జా సాస్ లాగా అయిపోతుంది. కొంచెం పెప్పర్, కొంచెం హర్బ్స్, ఆరిగానో హర్బ్ కానీ అట్లాంటి హర్బ్స్ ఉంటే మన దగ్గర వేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదు. ఓకే, సో ఇది అయిపోయింది. దీనిపైన మనం టాపింగ్స్ పెట్టేసుకుందాము. మీరు ఏ వెజిటబుల్స్, బ్రాకలీ ఉన్న బ్రాకలీ, టొమాటో, ఆనియన్ ఉన్నా ఓకే, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్, క్రంచీగా బాగుంటుంది అనమాట క్యాప్సికము. యాక్చువల్లీ కొంచెం పెద్ద పీసెస్ కట్ చేయాలి, మా కుక్ కొంచెం చిన్న చిన్న కట్ చేసేసింది, సో నేను అవే వాడేస్తున్నాను. Okay, now comes the paneer. Mushroom కూడా పెట్టేస్తున్నాను.
ఓకే, అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనిపైన మనం ఈ చీజెస్ ఏవైతే ఉన్నాయో అవి గ్రేట్ చేసుకుందాము. మోజరెల్లా చీజ్ ఇలా మొత్తం పిజ్జా అంతా పడేలాగా సమానంగా. చీజ్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పిజ్జాకి టేస్ట్ వచ్చేదే చీజ్ నుంచి. ఓకే, ఇది ఒక రకమైన చీజ్. ఇంకోటి వచ్చేసి గౌడా చీజ్. మీ దగ్గర ఒక చీజ్ ఉంటే ఒక చీజ్ అయినా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, చూసారు కదా. సో ఇప్పుడు ఇదంతా కింద పడిపోయింది కూడా మనం తీసేసుకొని ఎత్తి పెట్టేసుకుందాం దీనిపైనే. సో ఓవెన్ పిజ్జా యాక్చువల్లీ మనం ఓవెన్లో చేస్తాము. మీరు కావాలంటే ఒక ప్యాన్ని హీట్ చేసుకొని దానిపైన కూడా చేసుకోవచ్చు, కొంచెం మూత పెట్టేసుకొని. అంటే మనం కేక్ని ఏ విధంగా స్టవ్ మీద బేక్ చేస్తామో అలా కూడా చేయొచ్చు, కానీ ఇవాళైతే నేను మీకు ఓవెన్లో చూపిస్తాను. సో చూసారు కదా, ఇలా మొత్తం మనం చీజ్ వేసేసుకున్నాము. సో ఇది రెడీ. ఇప్పుడు దీన్ని మనం ఓవెన్లో పెట్టేద్దాం. సో ఇది ఓవెన్ నా దగ్గర ఎల్జీది ఉంది. సో దీన్ని ఆన్ చేసుకొని మనము కన్వెక్షన్ మోడ్లో పెట్టుకోవాలి. 190 డిగ్రీస్లో పెడుతున్నాను. 190 డిగ్రీస్లో మనం ప్రీ హీట్ అవనివ్వాలి. సో ఏదైనా ఫస్ట్ మనం ప్రీ హీట్ అయిపోయాక ఇలాంటి ట్రే తీసుకొని, బేకింగ్ ట్రే, దీంట్లో మనం పిజ్జా పెట్టేసుకొని లోపల పెట్టేయడమే. సో ఇప్పుడు ట్రేలో పిజ్జా వేసేసాను. దీన్ని మనం అది హీట్ 60 డిగ్రీస్ చూపిస్తుంది కదా, ఇప్పుడు 180 190 రాగానే మనం ఇది దాంట్లో పెట్టేయాలి. ఇదిగోండి 190 డిగ్రీస్కి వచ్చేసింది. సో ఇప్పుడు మనం దీనిలో పిజ్జా పెట్టేద్దాం.
దీన్ని మనం ఒక 12-13 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో 13 మినిట్స్ పెట్టి ఆన్ చేసేసాను. తర్వాత మనది పిజ్జా రెడీ అయిపోతుంది. కట్ చేసుకొని ఇంకా తినేయడం. సో అయిపోయింది టైము. చూద్దాం మన పిజ్జా ఎలా అయిందో. పిజ్జా చూసారా, మంచిగా రెడీ అయిపోయింది. మనకి ఇందులో మనం ఆయిల్ ఏమి వేయలేదు, బట్ స్టిల్ ఎంత బాగా వచ్చిందో. సో దీన్ని నేను కట్ చేసి చూపిస్తాను. సో ఇలా మీరు పిజ్జా బేస్ ఒకవేళ లేదు కానీ పిల్లలకి తినాలనిపిస్తుంది అనుకుంటే మీరు బ్రెడ్ పైన చేసుకోవచ్చు. Whole wheat bread, milk bread, దానిపైన కూడా పిజ్జా సాస్ వేసేసి, చీజ్ వేసేసి, స్టఫింగ్ వేసేసి, టాపింగ్ పెట్టేసేయచ్చు. కాకపోతే పిజ్జాకి మనం ఒక 12 మినిట్స్ పెట్టాం కదా, ఆ బ్రెడ్కి ఏంటంటే ఒక 5-6 మినిట్స్లోనే అయిపోతుంది, రెడీ అయిపోతుంది. ఆ బ్రెడ్ని మీరు ప్యాన్ పైన కూడా పెట్టి మూత పెట్టేసి సిమ్లో, మంచి సిమ్లో మంటలో పెట్టేస్తే కూడా అయిపోతుంది. సో బ్రెడ్ పైన పెట్టుకోవచ్చు, మనం చపాతీ పైన చేసుకోవచ్చు. కానీ వాటికి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తక్కువ టైంలో అవి అయిపోతాయి. దీనికి పిజ్జా బేస్ కంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో ఇదండి మన పిజ్జా రెడీ. దీన్ని కట్ చేసేసుకొని మనం ఇప్పుడు ఎంజాయ్ చేసేయడమే. చూసారా చీజ్ ఎలా వస్తుందో. సో ఇది మన పిజ్జా రెడీ. నేను దీన్ని ఎంజాయ్ చేసేస్తాను, మీరు ట్రై చేసి చెప్పండి. అండ్ Shubhamastu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేసి చెప్పండి, మేము అన్ని ట్రై చేసి మీకు చూపిస్తాం. Okay, see you guys, bye.